క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో చేరువచ్చినటువంటి మీకందరికీ కూడా ప్రభునామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక పునరుత్థాన దినమందు దేవుడు సజీవంగా మీ మధ్యలో ఉంచి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడానికి దేవుడిచ్చినటువంటి మరొక అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు, దేవునికి వందనములు దేవునికి తెలియజేస్తూ ఉన్నాను. చదవబడినటువంటి ఈ మూడు వాక్య భాగాలను ఆధారం చేసుకొని స్వస్థత దాని కారణాలు లేదా స్వస్థత నేర్చుకోవలసినటువంటి పాఠాలు ఉదయకాల సమయంలో మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియమైన వారులారా, మనము చదువుకున్నటువంటి సువార్త వాక్య భాగాన్ని మనము దయచేసి తెరిచిపెట్టుకుందాం. మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయము మొదటి 10 వచనాలు. యేసు ప్రభుల వారు ఒక పక్షవాయువు గలవాణిని ఆయన స్వస్థపరిచినటువంటి విషయము మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయము మొదటి 8 వచనాలలో ఆ వాక్య భాగము వ్రాయబడి ఉంది. అదే వాక్య భాగము మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము అదే వాక్య భాగము, ఆ పక్షవాయువుకు గల వారిని స్వస్థపరిచేటువంటి వాక్య భాగము ఇంకా చాలా క్లియర్గా అక్కడ కొన్ని కొన్ని మాత్రమే మత్తయి సువార్తికుడు చేర్చాడు. కానీ మార్కు సువార్తికుడు చాలా క్లియర్గా అక్కడ ఏమి జరిగింది, ఆయన ఏ ఊరికి వచ్చాడు, ఏ ఇంట్లో ఉన్నాడు, అక్కడ ఏమి జరిగిందో చాలా విషయాలు ఈ మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము మొదటి వచనంలో మనము చదివినట్లయితే, కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చాడు. ఈ కపెర్నహూము అనేటువంటి మాట మత్తయి సువార్తలో చేర్చలే. ఆయన తన ఇంటిలోనికి వచ్చాను అనేటువంటి మాట మత్తయి సువార్తికుడు చేర్చాడు. తన ఇంటిలోనికి వచ్చాడు అని అంటే యేసు ప్రభుల వారు కపెర్నహూములో ఆయన ఉన్నప్పుడు, ఆ కపెర్నహూములో ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఏమి జరిగింది, ఎటువంటి వ్యక్తిని అక్కడ తీసుకుని వచ్చారు, ఆ వ్యక్తిని తీసుకొని రావటానికి కారణాలు ఏంటి, ఈ స్వస్థత నుంచి మనము నేర్చుకోవలసినటువంటి పాఠాలు ఏంటి? ప్రియమైన వారలారా, మొట్టమొదటిగా మనము వారిలో నుండి నేర్చుకోవలసినటువంటి పాఠం, మొట్టమొదటి పాఠం ఏంటి అని అంటే, మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము 2వ వచనాన్ని మనము చదువుకుందాం. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడివచ్చిరి గనుక వాకిటైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల వారిని గల ఒక మనుష్యుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి కదా. యేసు ప్రభుల వారు ఒక ఇంట్లో కూర్చున్నారు. యేసు ప్రభుల వారు ఎక్కడున్నా ఆయన చుట్టూ చాలా జన సమూహము ఉండేది. దేవుని యొక్క వాక్యం వినటానికి చాలా మంది వచ్చేవాళ్ళు. మరి కొంతమంది దేవుని ద్వారా ఏమైనా మాకు దొరుకుతుందేమో అని మరికొంతమంది వచ్చేవాళ్ళు. మరికొంతమంది దేవుని ద్వారా మాకేమైనా స్వస్థతలు వస్తాయేమో లేదా దొరుకుతాయేమో అని మరికొంతమంది యేసు ప్రభుల వారు ఎక్కడ ఉన్నా అక్కడికి వచ్చేవారు. యేసు ప్రభుల వారు ఒక ఇంట్లో ఉన్నారు. ఆ ఇంటి నిండా ఎవరున్నారు అని అంటే విశ్వాసులు ఉన్నారు. కనీసము వాకిట దగ్గర కూడా స్థలము లేదు, అంటే లోపలికి రావటానికి కూడా స్థలము లేదు. అందరూ ఏం చేస్తా ఉన్నారు అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉన్నారు చాలా శ్రద్ధగా. అటువంటి సమయంలో కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చింది. అంటే ఒక వ్యక్తి పక్షవాయువుతో బాధపడుతూ ఉన్నాడు. పక్షవాయువు అనేటువంటిది ఆ కాలంలో చాలా పెద్ద రోగం. ఈ రోగాలన్నీ ఎందుకు వస్తాయి అని అంటే, ఒకటి తిరుగుబాటు, దేవుని మీద తిరుగుబాటు చేసినప్పుడు. రెండవది దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు చేసినప్పుడు. మూడవది దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో జరగటానికి, అంటే అప్పటిదాకా దేవుడు అంటే ఏంటో తెలియనటువంటి వారి జీవితంలో దేవుని కార్యాలు వారి జీవితంలో జరగటానికి దేవుడే కొన్ని రోగాలను దేవుడు కలగజేశారు. వాటిలో భాగంగానే ఈ పక్షవాయువు అనేటువంటి రోగము ఎక్కువగా పాపముతో కూడినటువంటి రోగం. పాత నిబంధన లేవియా కాండము ప్రకారం. రెండవది, ఈ పక్షవాయువు అనేటువంటి రోగము దేవుని మీద తిరుగుబాటు చేసేటువంటి వారికి పక్షవాయువు అనేటువంటి రోగం వచ్చేది. కాబట్టి ఈ వ్యక్తి పక్షవాయువుతో బాధపడుతూ ఉన్నారు. నలుగురు వ్యక్తులు ఈ వ్యక్తిని మోసుకొని వచ్చారు. ఎవరి దగ్గరికి అని అంటే దేవుని దగ్గరికి మోసుకొని వచ్చారు. చాలా మంది అంటా ఉంటారు, నువ్వు ఎంత సంపాదించింది అది ఇంపార్టెంట్ కాదు, కానీ నువ్వు చనిపోయినప్పుడు నిన్ను నలుగురు మోసే వాళ్ళని నువ్వు సంపాదించుకోవాలని అనేటువంటి మాట చాలా మంది అంటారు. ఎంత సంపాదించినా ఏం లాభం, చనిపోయినప్పుడు మనల్ని మోసేవాళ్ళు కావాలి కదా. ఆ నలుగురిని మనం సంపాదించుకునే వాళ్ళముగా మనం ఉండాలి. ఈ వ్యక్తి ఒక రోగముతో బాధపడుతున్న నలుగురిని వ్యక్తులను సంపాదించుకున్నారు. ఈ నలుగురు వ్యక్తులు ఎవరు అంటే స్నేహితులు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, లేదా అన్నదమ్ములు కావచ్చు అనేటువంటి మాట మనం చూస్తే ఇక్కడ మనుష్యులు అనేటువంటి మాట అంటే స్నేహితులే అయి ఉండవచ్చు. ఆ స్నేహితులు ఈ వ్యక్తిని ఒక మంచం మీద పడుకోబెట్టి యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చారు. ప్రియమైన వారులారా, ఈ పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి వ్యక్తికి దేవుని మీద విశ్వాసం లేదు, కానీ ఆ వ్యక్తిని మోస్తున్నటువంటి ఆ నలుగురు వ్యక్తులకు దేవుని మీద విశ్వాసం ఉంది. చాలా మంది దేవునికి ఎలాగ ప్రార్థన చేస్తారు అని అంటే నమ్మకముతో ప్రార్థన చేస్తారు. నమ్మకముతో మనం ఎప్పుడు దేవునికి ప్రార్థన చేయకూడదు. విశ్వాసముతో దేవునికి మనం ప్రార్థన చేయాలి. బాబు, నమ్మకము ఒకటే, విశ్వాసం ఒకటే అని చాలా మంది అంటారు. నమ్మకము వేరే, విశ్వాసము వేరే. దేవుడు అబ్రహాం ఇంటికి వెళ్ళాడు. అప్పటికే ఒక సంతానం లేదు. వారి ఇంట్లో యేసు ప్రభుల వారు భోజనం, దేవుడు భోజనం చేసిన తర్వాత అబ్రహాముతో అంటా ఉన్నాడు, మరలా వచ్చే సంవత్సరానికి మీ మధ్యలోనికి వస్తాను, మీకు కుమారుడు కలుగుతాడు అనేటువంటి మాట కదా. ఆ మాట విన్నటువంటి అబ్రహాము దేవునికి నమస్కారం చేశాడు. అంటే విశ్వాసం.
లోపల సారా ఏం చేస్తా ఉంది? నవ్వుతా ఉంది. అంటే బయట అబ్రహాము విశ్వాసంతో ఉన్నప్పుడు సారా నమ్మకంతో ఉంది, కానీ దేవుని మీద ఏమి లేవు, సారాకు విశ్వాసం లేదు. అది జ్ఞాపకం చేసుకోవాలి. మనము వినేవారముగా ఉన్నంత మాత్రాన విశ్వాసం ఉన్నట్టు కాదు. కేవలము మనం నమ్మకంతోనే దేవుని మందిరంలోనికి వస్తా ఉన్నా, నమ్మకంతోనే దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాం. కానీ నమ్మకముతో పాటు విశ్వాసము మన జీవితంలో ఉన్నప్పుడే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. ప్రియమైన వారులారా, ఒక బ్లాండిన్ అనేటువంటి ఒక వ్యక్తి ఈ నయగార జలపాతం మీద ఇవతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డు వరకు ఒక తాడును వేశాడు. చాలా భయంకరమైనటువంటి జలపాతం. ఒకసారి పైనుంచి కింద పడితే ఇంకా వెతకాల్సిన అవసరంలా, వాడు ఎక్కడ పడతారో, ఎక్కడ పోతారో, ఎక్కడ తెస్తారో తెలియదు ఎవరికి. చాలా ఎత్తైనటువంటి జలపాతం. ఈ వ్యక్తి అక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక తాడును కట్టి ఆ తాడు మీద నడుస్తా ఉన్నాడు. అక్కడ ఆ వ్యక్తిని నడుస్తున్నటువంటి ఆ రీతిని చూసినటువంటి చాలా మంది ఏం చేస్తా ఉన్నారు అంటే చప్పట్లు కొడతా ఉన్నారు. వాళ్ళు అందరూ చప్పట్లు కొడతా ఉంటే వారు చూస్తున్న సేపు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఒక 2-3 సార్లు తిరిగారు. తిరిగినటువంటి ఆ వ్యక్తి ఒక చోట నిలవబడి అంటా ఉన్నాడు, నేను కింద పడకుండా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళగలను అనేది ఎంతమంది నమ్ముతా ఉన్నారు అని అడిగినప్పుడు వాళ్ళందరూ కూడా చూశారు కదా, 2-3 సార్లు చూశారు. కాబట్టి వాళ్ళంతా అన్నారు, నువ్వు తప్పకుండా నువ్వు కింద పడవు, నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వస్తావు అని అందరూ చేతులు ఊపారు. సరే, నా మీద నమ్మకం ఉంది కదా, ఒకరు నా మీద ఎక్కండి, నా వెనుకల ఎవరైనా నన్ను కరుసుకోండి లేదా నన్ను పట్టుకోండి, నేను వాని కింద పడకుండా ఆ తాడు మీద నడుచుకుంటూ వెళ్ళి మరలా వస్తాను, ఎవరైనా రండి అని అడిగినప్పుడు ఒక్కరు కూడా రాలే. అందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు, అప్పుడు దాకా నువ్వు వెళ్తావు, నువ్వు కింద పడవు అనేవాళ్ళు ఇప్పుడు ఎవరైనా నా మీద ఎక్కండి అనగానే ఎవరు కూడా ఎక్కలేరు. ఒక చిన్న పాప వచ్చి ఆయన గడుచుకుంది. ఆయన ఆ పాపను ఎక్కించుకుంటూ ఆ వారికి వెళ్ళారు. మళ్ళా చప్పట్లు కొట్టారు. మళ్ళా ఆ వారం నుంచి ఈ వారం దాకా ఆ పాపను తీసుకుని వచ్చారు. మళ్ళా చప్పట్లు కొట్టారు. ఆ పాప దిగినప్పుడు ఆ పాపను అంటా ఉన్నారు, నువ్వు ఆ వ్యక్తి మీద కూర్చున్నావు కదా, ఆ వ్యక్తి మధ్య తాడు మధ్యలో నడుచుకుంటూ వెళ్ళినప్పుడు నీకు భయం లేదా, నీకు భయం కాలేదా అని ఆ పాప అడిగినప్పుడు నాకు ఏమి భయం కాలేదు అనిందంట. ఎందుకు అని అంటే ఆయన ఎవరో కాదు, మా నాన్న, నా తండ్రి ఆయన. నా తండ్రి నాకు తెలుసు, మా నాన్న నన్ను కింద పడేయడు కదా. బయట ఉన్న వాళ్ళకు ఆ వ్యక్తి మీద నమ్మకం ఉంది కానీ ఏమి లేదమ్మా, విశ్వాసం లేదు. కానీ బిడ్డకు తండ్రి మీద ఏముంది? ఆ విశ్వాసము నువ్వు నేను సంపాదించుకోవాలి. నమ్మకము ఎవరికైనా ఉంటుంది, నమ్మకము ఎవరైనా నమ్ముతారు, దేవుని నమ్మమంటే ఎవరైనా నమ్ముతారు. కానీ విశ్వాసము మన జీవితం మనం కలిగి ఉండాలి. దేవుని దగ్గరికి వస్తే దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అనేటువంటి విశ్వాసం. దేవుని దగ్గరికి వస్తే అసాధ్యమైనది కూడా దేవుని ద్వారా సాధ్యము చేస్తాడు అనేటువంటి విశ్వాసము నీలో ఉంటే దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతాలను దేవుడు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నలుగురు వ్యక్తులు ఆ పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తిని తీసుకుని వచ్చారు. కారణం ఏంటి అంటే వాళ్ళు విశ్వాసముతో దేవుని దగ్గరికి తీసుకుని వచ్చారు. చూడండి, రెండవదిగా మనము చూస్తే వారిలో విశ్వాసం ఉంది. రెండవది మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు వానిని పరుపుతోనే ఏం చేశారంట, దింపిరి. ఒక వ్యక్తిని లోపలికి తీసుకుని రావాలి అని అనుకున్నారు. కానీ ఆ ఇంటి నిండా ఎవరున్నారమ్మా? జనాభా ఉంది, విశ్వాసులందరూ ఆ ఇంటి నిండా ఉన్నారు. ఉన్నారు అనుకొని మరలా వెనుకకు తీసుకొని పోలే, ఇంటికి తీసుకొని పోలే. ఎలాగోలా ఈ వ్యక్తిని యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వెళ్ళాలా అంటే, కపెర్నహూముకు దేవుడు చాలాసార్లు వచ్చారు. కానీ ఒకవేళ ఈసారి వస్తే మరలా దేవుడు వస్తాడో లేడో అనేటువంటి అనుమానం. దేవుడు వచ్చినప్పుడే ఏం చేయాలా? ఈ వ్యక్తికి దేవుని ద్వారా స్వస్థత రావాలి. ప్రియమైన వారులారా, చాలా మంది క్రైస్తవ జీవితాలలో అప్పటిదాకా దేవునిలో ఉంటారు. కరెక్ట్ దేవుని ఆశీర్వాదాలు ఇచ్చేటప్పుడు దేవునికి దూరంగా అయిపోతారు కదండి. మనం ఎలాగ ఉంటా ఉన్నాము అని అంటే బుద్ధి లేని కన్యకల వలె ఉంటా ఉన్నాం కదండి. అప్పటిదాకా ఆ కన్యకలు పెళ్లి కుమారుని ఎదుర్కోవటానికి ఉన్నారు. కానీ వారిలో ఏమి లేదు, సిద్ధపాటు లేదు.
ఎవరి జీవితంలో అయితే సిద్ధపాటు ఉందో ఆ కన్యకలు ఏం చేశారు అంటే పెళ్లి కుమారుని లోపలికి తీసుకుని వెళ్ళారు. ఈ బుద్ధి లేని కన్యకలు అంటా ఉన్నారు, అయ్యా మేము కూడా ఇప్పుడు దాకా నీకోసం ఎదురు చూసా, ఆ బుద్ధిగల కన్యకులు ఎక్కడ పడుకున్నారో మేము కూడా అక్కడనే పడుకున్నాం. అంటే లోపల ఉన్నటువంటి ఒక స్వరం వినిపిస్తా ఉంది, మీరు ఎవరో నాకు తెలియదు. అంటే మన జీవితంలో మనం ఏమి కలిగి ఉండాలా అని అంటే ఏదైనా సరే, ప్రార్థన విషయంలో అయినా సరే, ఆశీర్వాదాల విషయంలో అయినా సరే, మనం ఎలాగ ఉండాలి అంటే పట్టుదల కలిగి మనము ఉండాలి, వదిలిపెట్టుకోకూడదు. ఒక సమస్యకు సమాధానం రాకపోతే మరొక సమస్య మనం వదిలిపెట్టుకోవటానికి లేదు. ప్రతి సమస్య మనం ఏం చేయాలా అని అంటే ఏ ప్రార్థన అవసరత అయితే మనం పట్టుకున్నామో ఆ పట్టుకున్న దాన్ని విడవకుండా మనం అలాగనే ఉంచుకోగలగాలి. ప్రియమైన వారులారా, మనం చదువుకున్నటువంటి మొదటి వాక్య భాగంలో మనము చూస్తే అక్కడ అబ్రహాములో ఒక పట్టుదల ఉంది. ఏంటి ఆ పట్టుదల? అయ్యా, సొదొమ గొమొర్రా పట్టణంలో 50 మంది నీతిమంతులు ఉంటే నువ్వు ఆ పట్టణాన్ని కాపాడుతావు, 40 మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడుతావు. చివరికి ఏమంటా ఉన్నాడు? 10 మంది నీతిమంతులు ఉంటే నువ్వు ఆ పట్టణాన్ని ఎందుకంటా ఉన్నాడండి? సొదొమ గొమొర్రా పట్టణంలో ఎవరున్నారు? అబ్రహాముకి ఎవరున్నారు? ఆ లోతు కుటుంబాన్ని బట్టి దేవుని సన్నిధానంలో పట్టుదలగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు కదా. అందుకే అబ్రహాములో ఉన్నటువంటి పట్టుదల లోతు కుటుంబాన్ని బయటికి తీసుకుని వచ్చింది కదా. అంటే దేవుని యొక్క అగ్ని గంధకాల ద్వారా దహింపకుండా లోతు కుటుంబము బయటికి వచ్చింది అంటే దానికి కారణం ఏంటి? అబ్రహాము దేవుని దగ్గర చేసినటువంటి ప్రార్థన అనేటువంటి పట్టుదల ద్వారా లోతు కుటుంబం బయటికి వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తా ఉంది, నువ్వు నేను వేటిలో పట్టుదల కలిగి ఉండాలి. చూడండి, రోమాపత్రిక 12వ అధ్యాయము, రోమాపత్రిక 12వ అధ్యాయము 12వ వచనాన్ని మనము చదువుకుందాం. నిరీక్షణ కలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండండి. దేంట్లో పట్టుదల కలిగి ఉండాలా? ప్రార్థనలో పట్టుదల మనం కలిగి ఉండాలి. ప్రియమైన వారులారా, ఏలియా ప్రవక్త ఆరోహణమవుతా ఉన్నారు.
ఆరోహణం అయ్యేటువంటి విషయం ఎవరికి తెలిసింది అని అంటే ఎలీషాకు తెలిసింది. ఎలీషాకు తెలిస్తే ఏలియా మొట్టమొదటిగా గిల్గాలు అనేటువంటి ప్రాంతంలోనికి వెళ్ళాడు. ఈయన కూడా ఏం చేశాడు అంటే గిల్గాలు అనే ప్రాంతంలోనికి వెళ్ళాడు. మరలా ఏలియా ఎక్కడికి వెళ్ళాడు అని అంటే యోర్దాను ప్రాంతంలోనికి వెళ్ళాడు. ఈయన కూడా ఎలీషా అనే వ్యక్తి కూడా ఎక్కడికి వెళ్ళాడు? యోర్దాను అనే ప్రాంతంలోనికి వెళ్ళాడు. మరలా మూడవదిగా బెతినియా అనే ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఈ ఎలీషా కూడా బెతినియా అనేటువంటి ప్రాంతంలోనికి వెళ్తా ఉన్నారు. అంటే ఏలియా ఎక్కడికైతే వెళుతూ ఉన్నాడో, ఏ ప్రాంతంలోనికి వెళుతా ఉన్నాడో ఆ ప్రాంతమంతా కూడా ఎలీషా ఏలియాను పట్టుకుని వెళ్తా ఉన్నాడు. చివరికి ఒక ప్రాంతంలో ఏలియా ఎలీషాను ఆపి, అయ్యా నువ్వు నా వెంబడి ఎందుకు వస్తా ఉన్నావు, నీకు ఏమి కావాలి అని అడిగినప్పుడు, నీకు దేవుడు ఆత్మనిచ్చాడు కదా, ఆ ఆత్మలో నాకు రెండు పాలు దయచేయి కదా. అంటే ఏలియా ద్వారా ఎలీషా ఆత్మ పొందుకున్నంత వరకు ఎలీషా ఏం చేస్తా ఉన్నాడు? ఏలియాను వెంబడిస్తా ఉన్నాడు. అది పొందుకున్న తర్వాత మరలా ఎలీషా బెతినియా అనేటువంటి ప్రాంతంలోనికి వచ్చినట్లుగా వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వారులారా, నీలో ఉన్నటువంటి పట్టుదల నీ జీవితాన్ని మార్చే స్థితిలోనికి దేవుడు చేస్తాడు. ప్రియమైన వారులారా, యాకోబులో ఉన్నటువంటి పట్టుదల ఇజ్రాయేలుగా దేవుడు మార్చుకున్నాడు. ఎలీషాలో ఉన్నటువంటి పట్టుదల ఏలియా పొందుకున్నటువంటి ఆత్మలో రెండు పాలు ఎలీషా పొందుకున్నారు. ప్రియమైన వారులారా, ఇక్కడ కూడా వీళ్ళు ఏమనుకున్నారు అంటే ఆ మంచము లోపలికి వెళితే చాలు అని అనుకున్నారు. కానీ ఆ మంచము లోపలికి వెళ్ళటానికి దారి లేదు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? వెనుకకు వెళ్లకుండా పట్టుదలగా దాన్ని ఏం చేస్తా ఉన్నారో చూడండి. ఆ మంచాన్ని ఏం చేస్తా ఉన్నారో చూడండి. మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. చాలా మంది కూడి ఉన్నందున వారి యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఆ ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవారిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసాన్ని చూచి, ఎవరి విశ్వాసాన్ని?
ఎవరి విశ్వాసానమ్మా? ఆ నలుగురు విశ్వాసాన్ని దేవుడు చూచాడు. ఏంటండి, యేసు ఆ నలుగురు వ్యక్తులు ఏం చేశారు అంటే, దారి లేదు. దారి లేకపోతే ఇంటిపైకి తీసుకొని పోయారు. చూడండి, ఇంటిపైకి తీసుకొని పోయి తన ఇల్లు కాదు అది. ఆ నలుగురు వ్యక్తి ఇల్లు కూడా ఆ ఇల్లు కాదు. ఏం చేస్తా ఉన్నారు? పైకి తీసుకొని పోయి ఆ ఇంటి పెంకులు తీసేస్తా ఉన్నారు. తీసేసి ఒక మంచము దూరంత సందు చేసి ఆ సందులో ఆ మంచం మీద ఉన్నటువంటి ఆ వ్యక్తిని యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చారు కదా. ఇప్పుడు నా ఇంట్లోకి ఒక బిషప్ తండ్రి వచ్చారనుకోండి, నేను మా ఇంట్లో ఉంటానా బయట ఉంటానా చెప్పాలి. లేదా మీ ఇంట్లోకి గురువు గారు వెళ్ళారనుకోండి, ఇంటి ఓనరు కానీ ఇంటి ఓనరమ్మ కానీ ఇంట్లో ఉంటారా బయట కూర్చుంటారా? ఇంట్లోనే కదా ఉండేది. ఒక ఇంట్లో యేసు ప్రభుల వారు ఉంటే ఆ ఇంటి యజమానుడు ఇంట్లో ఉంటాడా బయట ఉంటాడా చెప్పాలి. ఇంట్లోనే కదా ఉండేది. ఆ ఇంటి యజమానుడు ఇంట్లో ఉంటే ఇంటి పెంకులు తీస్తా ఉంటే ఆ ఇంటి యజమానుడు ఏమి అనలేదు కదా. మనమైతే ఊరుకుంటామా? ఏమా, మన ఇంటి ముందర ఎవరైనా నీళ్లు చల్లారనుకోండి, ఆ రోజంతా గొడవలే. ఆ నీళ్లు కొంచెంసేపు ఉంటే ఆరిపోతాయి, కానీ మన గొడవలు మాత్రము ఆరిపో. మన ఇంటి ముందర ఎవరైనా బండి పెడితే కొట్లాటం కదా. ఒక ఇంట్లో కూర్చున్నటువంటి ఆ ఇంటి అధికారి పర్మిషన్ లేకుండా బయట వ్యక్తులు వచ్చి పైన పెంకులు తీస్తా ఉంటే ఆ ఇంటి యజమాని ఏమి కూడా అనలేదు. అంటే ఆ వ్యక్తి కొరకు తన ఇంటిని సాక్రిఫైస్ చేశాడు, దేవుని కొరకు త్యాగం చేశాడు. తన ఇంటి ఆ వ్యక్తి యొక్క స్వస్థత కొరకు తన ఇంటిని ఆ ఇంటి యజమానుడు ఏం చేశాడు? త్యాగం చేశాడు. ఏమా, ఉదయకాల సమయంలో నువ్వు నేను త్యాగం చేయాలి. ఏం త్యాగం చేయాలా? ఏం చేయాలా? ఏ త్యాగం చేయాలా? నీకు పని ఎక్కువనా దేవుడు ఎక్కువ అని అంటే నువ్వు పనిని పక్కన పెట్టి దేవునికే ప్రాముఖ్యత ఇవ్వ. నువ్వు త్యాగం చేయాలి. దరిద్రానికి ఆ రోజే ఉద్యోగం పడుతుంది, దరిద్రానికి ఆ రోజే డ్యూటీ పడుతుంది. ప్రతి ఆదివారం చర్చికి వస్తా ఉంటాం, ఆదివారమే డ్యూటీ పడుతుంది. ఆదివారం మీ సార్ ఫోన్ చేసి రమ్మంటారు. నువ్వేం చేయాలా? ఏం చేయాలా?
ఏం చేయాలమ్మా? మనోళ్ళు చేసే పని చెప్పారంట కదా, పనులకు వెళ్తారు, ఉద్యోగాలకు వెళ్తారు. మాకు దేవుడి కంటే ఏది, మాకు పనులే ముఖ్యమని దేవుణ్ణి వదిలిపెట్టి పనులను వెంబడించేటువంటి వారు. ప్రియమైన వారు ఈరోజు రోడ్ల మీద రైతులు ఎందుకు ఏడవాల్సి వస్తా ఉంది? కారణం ఏంటి? దేవుడు చక్కని పంటనిస్తే ఆ పంటను బట్టి దేవుని మందిరంలో నువ్వు రావాలి. 24 గంటలు ఆ పంటల కాడ ఉంటే ఏంటి లాభం? ఆ పంట ఇచ్చేది దేవుడు, ఆ పంటను దీవించేది ఎవరు? దేవుడు. నువ్వున్నా లేకపోయినా ఆ పంటకు ఎవరు ఇచ్చేది కాపుదల? దేవుడు ఇస్తాడు. ఏమా చర్చికి రాలేదంటే బాబు రాత్రుల్లో మేలుకొని ఆ పంట కాడ కూర్చున్నా, నువ్వు కూర్చుంటే ఎంత, కూర్చోకపోతే ఎంత? దేవుని సమయంలో దేవుని ఆరాధన విషయంలో నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఈరోజు ఏం జరుగుతా ఉంది? బట్టలు దేవేసినట్లుగా గింజలు దేవేసుకుంటా ఉన్నారు. ఎందుకు వచ్చింది అంత కర్మ? ఎందుకు వచ్చింది అంత ఆయాసము? దేవుడు నీకు మంచి పంటని ఇస్తే దేవుని సమయంలో ఒక గంట నువ్వు కూర్చోక 24 గంటల ధాన్యం కాడ కూర్చుంటే దేవుడు నీ ప్రార్థన ఎప్పటికి కూడా ఆలకించడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఇస్తూ ఉన్నాడు కదా అని దేవుని మీద నిర్లక్ష్యము చేస్తే దేవుని యొక్క ఉగ్రత కూడా ఏదో ఒక రోజు తప్పకుండా నువ్వు చూస్తావు. అప్పుడు దాకా నువ్వు ఉండకూడదు అనేది దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ప్రేమైన వారులారా, ఇక్కడ ఆ వ్యక్తి కోసం తన ఇంటిని త్యాగం చేశాడు. నువ్వు నేను దేవుని కొరకు నీ పనులన్నీ కూడా ఏం చేయాలా? త్యాగము చేయాలి. త్యాగము చేసినప్పుడే ఏమి జరుగుతుంది అని అంటే, ప్రేమైన వారులారా, మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము 11, 12 వచనాన్ని మనం చదువుకుందాం. పక్షవాయువు గలవానిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచి పోయాడు. వచ్చేటప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు ఆ వ్యక్తి? పైనుంచి వచ్చాడు. పోయేటప్పుడు ఎక్కడి నుంచి పోయాడు? వారి మధ్యలోనే నడుచుకుంటూ. దేవుని కార్యాలను నమ్మితే నీవు చూస్తుండగానే దేవుని కార్యాలు నీ జీవితంలో తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. అటువంటి నెరవేర్పు నీ జీవితంలో జరగాలి అని అంటే నువ్వు విశ్వాసంతో దేవుని దగ్గరికి రా, పట్టుదల కలిగి దేవునికి ప్రార్థన చేయి. పనులన్నీ పక్కన పెట్టి దేవుని ఆరాధన విషయంలో ఎప్పుడు కూడా మనం వెనకంజ వేయకుండా, ఆప్షన్ కాకుండా ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా నువ్వు ఆరాధనకు రాగలిగితే దేవుని ఆశీర్వాదాలు నీ మీద చాలా త్వరగా వస్తాయి. అటువంటి ఆశీర్వాదాలు మీరందరూ పొందుకొని సంతోషంగా ఉండాలని ప్రభు పేట నేను మనవి చేస్తూ, ఇటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక.